హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. మీరు ఆల్రెడీ తమ్నైల్లో ఏముందో చూసే కదా వీడియోలోకి ఎంటర్ అయిపోయి ఉంటారు. నాకు తెలిసి తమ్నైల్ కొంచెం ఆక్వర్డ్గానే క్రియేట్ చేశాను అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపించింది అనుకుంటున్నాను. అండ్ వీడియో కూడా అలాగే ఉండబోతుంది. అంటే కొంచెం ఉన్నది ఉన్నట్టుగా చూపిద్దాము అని అనుకుంటున్నాను. చాలామంది అలా చూపించరు, నేనైతే అలా చూపిద్దాము అని అనుకుంటున్నాను అనమాట. అండ్ తమ్నైల్ అలా పెట్టడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు అలా పెట్టాను అని. ఇంకేమాత్రం లేట్ చేయకుండా రండి, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాము. పట్టుకోపో, వెళ్ళు పట్టుకోపో. అదిగో పట్ట. ఒరే ఏంది అది, పట్టుకో.
ఇది మెదడు.
తెచ్చిందంట మే.
ఒక్కటే ఉంది మేడం.
వేసే దాంట్లో వేసే.
మొత్తం వచ్చేస్తుంది, ఇంకేముంటుందా?
ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకో. ఇదిగారు వచ్చేసిందమ్మా. తోలు కాదు మొబైల్. సి నీ ప్యాంట్ చినిగిపోయింది. అయ్యయ్యో, చీ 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 చీ. షన్ను ఏడి? సో మీకు అందరికి తెలుసు నేను ఇంటికి వచ్చాను అని. ఇంటికి వచ్చినప్పుడే నేను ఇట్లా నాన్ వెజ్ ఎక్కువ తింటానమాట. ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగో కుదరదు, ఎందుకంటే నాకు వండుకోవడం అంత పెద్దగా చేత కాదు కాబట్టి. ఇంటికి వచ్చినప్పుడు నాకు ఏమి ఇష్టమో అవన్నీ తెచ్చి వండుతారనమాట మా వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి మటన్ కర్రీ, అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇంకా బోటి అంటే ఇంకా మటనే కదండి, ఇంకేముంటుంది చెప్పండి. సో ఇది పొట్ట, దాంతోపాటు ఊపిరితిత్తులు, దాంతోపాటు బ్రెయిన్, ఇవన్నీ అందరు తినేవే కదా. కొంతమంది వీటిని చూసి ఎందుకు ఇంకా మేము ఏదో నరరూప రాక్షసుల్లాగా ఫీల్ అవుతుంటారు. నేను అందరి గురించి చెప్పడం లేదు, కొంతమంది గురించి చెప్తున్నాను అనమాట. నేను ఈ వీడియో గురించి ఆల్రెడీ షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను, ఒక 3 డేస్ బ్యాక్ అప్లోడ్ చేశాను. దాని కింద కామెంట్స్ ఎలా వస్తున్నాయంటే, అవి గొర్రెవేనా లేకపోతే ఏ జీవివి, అది అసలు ఆ మాంసం ఎవరిది అన్నట్టు కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అలాగా? మీకు తెలీదా బోటి అంటే? నేను ఆ వీడియోలో బోటి అని చెప్తున్నాను, బోటి అంటే మీకు తెలీదా గొర్రె మేక అని? నేను తమ్నైల్ అలా పెట్టడానికి కూడా రీజన్ అదే అన్నమాట. ఎందుకు అలాగా నాన్ వెజ్ తినే వాళ్ళని ఎందుకు నరరూప రాక్షసుల్లాగా ట్రీట్ చేస్తారు, వెజ్ తినే వాళ్ళు నేను ఒకటి చెప్పిన, వెజిటేరియన్స్ ఏమి దేవతలు కాదు, నాన్ వెజ్ తినేవాళ్ళు ఏమి రాక్షసులు కాదు. ఈ రెండు ఉంటుంది, రెండు తింటారు. అవి తినేవాళ్ళు అవి తింటారు, ఇవి తినేవాళ్ళు ఇవి తింటారు. అది లైఫ్ సైకిల్. ఒకరు బతకాలంటే ఒకరు లైఫ్. ఇంకా మొక్కల్ని తినే జీవులు వస్తాయి. ఆ జీవుల్ని చంపి ఇంకొక జీవి బతుకుంది, ఆ జీవిని చంపి ఇంకొక జీవి బతుకుతుంది. అదొక లైఫ్ సైకిల్. ఏదో వెజిటేరియన్స్ ఏదో మహానుభావులు, నాన్ వెజిటేరియన్స్ ఏదో ఇంకా పాపం చేసిన వాళ్ళు, అలా ట్రీట్ చేయొద్దు. ఎందుకు చేస్తున్నారు అబ్బా అసలు? దసరా రోజు కూడా నాన్ వెజ్ తింటారు. మరి ఇంకా నాన్ వెజ్ వెజ్జే, ఇంకా వెజ్ తిన్న వాళ్ళు ఇంత పవిత్రంగా ఉంటారు అనుకుంటే ఇంకా దసరా రోజు నాన్ వెజ్ ఎందుకు దేవుళ్ళకి నైవేద్యంగా పెడతారు? నేను ఇది నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను మీకు. ఈ పర్సనల్ ఒపీనియన్ కూడా కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. ఎవరైతే నాన్ వెజిటేరియన్స్కి అగైన్స్ట్గా లేకపోతే నాన్ వెజ్ తినే వాళ్ళని కొంచెం చీప్గా ట్రీట్ చేస్తారో వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను, అందరి గురించి కాదు. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. అండ్ ఏంటక్క ఇది బోటి కూర అని చెప్పి తమ్నైల్ పెట్టేదో క్లాస్ పీకుతున్నావు అని అనుకోవద్దు. మేము చేసుకునేది స్టైల్ ఏం లేదు, మొత్తం అన్నీ ఒక దాంట్లో వేసేసి ఉడకబెట్టేస్తామన్నమాట. ఆల్రెడీ మీరు చూసారు కదా, ముందు తెచ్చుకున్నామా, కోసుకున్నామా, నీట్గా క్లీన్ చేసుకున్నామా, ఉప్పు కారాలు అన్నీ ఒక కుక్కర్లో వేసేసి, మాంసం అంతా ఒక కుక్కర్లో వేసేసి మొత్తం ఉడకపెట్టేసేసామా, అంతే. ఇంకా కూర రెడీ అయిపోతుంది. అట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ అద్దిరిపోతుంది అన్నమాట. ఉప్పు కారాలు సరిగ్గా ముక్కకు పడతాయి, అస్సలు స్మెల్ అనేది ఏమీ ఉండదన్నమాట. ఆ స్మెల్ ఎలా ఉంటుందంటే ఇంకా టేస్టీగా, ఇంకా ఆ స్మెల్ చూస్తేనే తినాలి అన్న కోరిక వస్తుంది అనమాట. అలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఉద్యోగం వెళ్ళిపోతుంటే నీకు మాత్రం ప్రమోషన్ అటగా, అదృష్టవంతుడివి.
నీ వెనకాల నా పోతుంది. వెళ్దాం.
ఏ?
ఇంకా ఏం కనపడలే.
Policy is the best పాలసీయా?
Start.
Start.
And this is all about the vlog. నేను ఏమన్నా మీ మనసును నొప్పించుంటే I'm so sorry. నా పర్సనల్ ఒపీనియన్ నేను మీతో షేర్ చేసుకున్నాను అంతే. వీడియో మొత్తం చూసినందుకు చాలా thank you. And ఒకవేళ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇలాంటి వీడియో కాదు, ఇలాంటి క్లాస్ నేను ఇంకా ఎప్పుడు తీసుకోదలుచుకోలేదు, ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుకోదలుచుకోలేదు. మనం ఎప్పుడు ఫన్నీగా జాలీగా ఉండాలి కదా. సో ఇంతేనండి, ఇంకేం చెప్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతటి వరకు బాయ్ బాయ్.